హే గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు ఏం చేస్తున్నాం అంటే ఒమినా వెబ్సైట్ని యూజ్ చేసుకొని మనం ఒక ఏఐ ఏజెంట్ని ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. అది ఎలా డెవలప్ చేస్తున్నాం అంటే సింపుల్గా ఒక ఇక్కడ కనపడుతుంది కదా స్క్రిప్ట్, ఆ స్క్రిప్ట్ని అక్కడ ప్రాంప్ట్ అక్కడ ఇచ్చేస్తే మనకు ఒక ఏఐ అసిస్టెంట్ డెవలప్ అయితే తర్వాత మన n8n మన ఏదైతే వర్క్ ఫ్లో ఉంటుందో అక్కడ మనం నీట్గా డిజైన్ చేసుకుని వెబ్ హుక్ని దాని తర్వాత మనం నీట్గా కనెక్ట్ చేసుకుంటే గూగుల్ షీట్కి మనం ఇక్కడ కాల్ కనపడుతుంది కదా, అలా మేకే కాల్ ఒకటి చేస్తే మన నుంచి వేరే వాళ్ళకి కాల్ వెళ్తుంది అనమాట. ఇక్కడ ఏం అడుగుతుందంటే డీటెయిల్గా అడుగుతుంది అనమాట. ఒక రియల్ ఎస్టేట్కి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో, అంటే మీ పేరేంటి, మీరు ఏ ఫ్లాట్ తీసుకుంటున్నారు, అంటే హౌసా, మాల్ ఫ్లాటా, లేదా ఏమన్నా ఫీల్డ్ కానీ whatever it may be, అలాంటి నీట్గా అసిస్ట్ చేసిద్ది అనమాట. మీ యొక్క బడ్జెట్ ఏంటి, ఎన్ని మంత్స్లో కావాలి, మీ యొక్క plan ఏంటి, మీ యొక్క location ఏంటి అని నీట్గా అడిగి assist చేసిద్ది అనమాట.
Hello, thank you for calling A B C Realty. My name is Real Estate Assist. How can I help you with your property search today?
మీ యొక్క రెస్పాన్స్ అనేది తీసుకునేది అనమాట. ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ వెబ్ కాల్ అనమాట. మనం కాల్ చేస్తే మనం మాట్లాడుతుంది.
Could you please provide your full name to assist you better?
నేను మాట్లాడేది ఇక్కడ రికార్డ్ అవ్వలేదు, జస్ట్ దా తను మాత్రమే రికార్డ్ అవుతుంది.
Could you please provide your full name to assist you better?
ఏదైతే ఏ assistant ఉందో So ఆ అసిస్టెంట్ వాయిస్ ఒకటే రికార్డ్ అవుతుంది, అంటే నా వాయిస్ రికార్డ్ కాలేదు అంతే. యాక్చువల్గా అయితే రెండు వర్కౌట్ అవుతుంది అనమాట.
Thank you, Ashwinter. Could you please tell me the type of, could you please specify the type of property you are looking for, like a house, apartment, land?
so only ఒక టెన్ మినిట్స్లోనే ఒక AI అసిస్టెంట్ని build చేసామన్నమాట.
Could you please clarify if you are looking for a new house, apartment? Thank you, Ashwinter. Could you please let me know your budget range for the flat?
దీనివల్ల ఏంటంటే ఒక person లేకుండా అయినా సరే మన బిజినెస్కి త్రూ ఈ కాల్ అనేది వెళ్ళిపోతుంది అనమాట.
What is the minimum and maximum price you are looking at?
తర్వాత ఈ కాల్ అయిపోయినాక మన డీటెయిల్స్ అనేది కనబడుతుంది అనమాట. చివరికి అసలు దీని పేరు ఏంటి, దీని డీటెయిల్స్ ఏంటి, గూగుల్ షీట్లో మనం కనెక్ట్ చేసాం కదా n8n work ఫ్లోలో, ఆ వర్క్ ఫ్లోలో మన డీటెయిల్స్ అనేది తన యొక్క నేమ్, తన యొక్క details, తన యొక్క Location ఎక్కడ కావాలి, ఫ్లాట్, దాని యొక్క బడ్జెట్ ఎంత, ఓవరాల్ అన్నీ కవర్ అవుతాయి అనమాట.
Could you please provide your minimum and maximum budget range for the flat?
అర్థమవుతుందా?
Could you please share your minimum and maximum budget range for the flat?
అక్కడ మెసేజ్ చూస్తున్నారు కదా, కొన్ని కొన్నిసార్లు డిలే అవుతుంది అనమాట. ఎందుకంటే నెట్వర్క్ ఇష్యూ ఉండడం వల్ల మనం ఏదైతే మాట్లాడ్డామో అది రిపీటెడ్గా
I apologize if there was any confusion. Could you please provide your minimum and max?
తీసుకుంటుంది అనమాట.
Could you please clarify your question or provide more details regarding your property search?
so అందుకని చెప్పేసి నాకు కాల్ అనేది అంత టూ లాంగ్ అయిపోయింది అనమాట. చివరికి ఇంకా కాల్ అనేది ఎండ్ అయిపోగానే మనం ఏదైతే మాట్లాడామో ఆ డీటెయిల్స్ అనేది వాడు ట్రాక్ చేసుకుంటాడు, ఏ అసిస్టెంట్స్ అనేవాడు.
Could you please specify your minimum and great, Ashwinter.
అర్థమవుతుందా? so ఒకే దెబ్బలో అన్ని details అనేది కవర్ అయిపోతుంది అనమాట.
Now could you please share your preferred locations or neighborhoods in Hyderabad?
సో ఇది బిజినెస్ వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఈ డీటెయిల్స్ అన్నీ కావాలనుకుంటే కామెంట్ చేయండి. సో ఒక డిస్క్రిప్షన్ అనేది క్రియేట్ చేశాను ఒక డాక్యుమెంట్ కింద. మీకు కావాలనుకుంటే కామెంట్లో ఏదైతే ఒక లింక్ ఉంటుంది, so దాని త్రూ మీ యొక్క guidance మీరు కూడా ఎలా చేయాలి ఏంటో డీటెయిల్గా రాశాను.
Thank you for the clarification. Your budget is approximately sixty-two lakh and eighty thousand. Could you please share your preferred locations or neighborhoods in Hyderabad?
So check it out. Thank you. మరి లాస్ట్లో చూసుకున్నట్టయితే కాల్ డీటెయిల్స్ ఉంటాయి అంతే, అంత మించి ఏమి ఉండదు. ఇక్కడ కాల్ చూసారు కదా, నేను త్రీ టైమ్స్ చేశాను. ఆ త్రీ టైమ్ కాల్ హిస్టరీ అనమాట. ఇది స్క్రోల్ అవుతుంది కదా, ఫాస్ట్గా చేశాను. సో టూ లాంగ్ అయిపోతుందని.